డబల్ కిరీటధారి. జ్యోతి అనే ఒక అమ్మాయి ఉండేది. ఆమె తన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఏదో వెతుకుతోంది. కాని అది ఏమిటో ఆమెకు తెలియదు. తనలో ఏదో వెలితిగా, అసంపూర్ణంగా అనిపించేది. ఒకరోజు ఆమె ఒక పెద్ద మర్రి చెట్టు కింద ప్రశాంతంగా కూర్చున్న ఒక జ్ఞానిని కలుసుకుంది. నువ్వు దేనికోసం వెతుకుతున్నావు, చిన్నారి? అని ఆయన మృదువుగా అడిగాడు. నేను నా సంపూర్ణత కోసం వెతుకుతున్నాను అంది జ్యోతి. జ్ఞాని నవ్వి, నీ సంపద నీలోనే ఉంది. అది నీ మొదటి కిరీటం, పవిత్రత అనే కాంతి కిరీటం అని చెప్పాడు. పవిత్రత అంటే స్వచ్ఛమైన ఆలోచనలు, మాటలు మరియు కర్మలు. నీవు శాంతి, ప్రేమ మరియు దయ గురించి ఆలోచించినప్పుడు నీ కాంతి కిరీటం ప్రకాశిస్తుంది అని జ్ఞాని వివరించాడు. జ్యోతి ఆచరించడం ప్రారంభించింది. ఆమె ప్రతి ఆలోచనను స్వచ్ఛంగా ఉంచుకుంది. నెమ్మదిగా ఆమె తన తలపై ఒక అందమైన ప్రకాశవంతమైన కాంతి కిరీటాన్ని అనుభూతి చెందింది. ఆమె మనసు ప్రశాంతంగా మారింది. ఆమె సంతోషంగా జ్ఞాని వద్దకు తిరిగి వెళ్ళింది. నాకు నా కిరీటం దొరికింది అని చెప్పింది. జ్ఞాని చిరునవ్వుతో, ఇది మొదటిది మాత్రమే. నీకు రెండవ కిరీటం కూడా ఉంది అన్నాడు. అదేంటి అని జ్యోతి ఆశ్చర్యంగా అడిగింది. అది సార్వభౌమాధికారం అనే రత్న కిరీటం. నీ ఇంద్రియాలకు, మనసుకు నీవే రాజుగా మారినప్పుడు అది నీకు లభిస్తుంది అని జ్ఞాని చెప్పాడు. పవిత్రత యొక్క పునాదిపై జ్యోతి తనను తాను పాలించుకోవడం నేర్చుకుంది. ఆమె కోపం, భయం లేదా దుఃఖానికి బానిస కాలేదు. ఆమె తన భావాలకు రాణి అయింది. ఆమె తనను తాను జయించినప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆమె కాంతి కిరీటంపైన విలువైన రత్నాలతో పొదిగిన ఒక రాజకిరీటం ప్రత్యక్షమైంది. ఇప్పుడు జ్యోతి డబుల్ కిరీటం ధరించింది. ఆమె తలపై పవిత్రత కిరీటం, దానిపై రాజ్య కిరీటం ఉన్నాయి. నిజమైన శక్తి బయట నుండి కాదు, లోపలి నుండే వస్తుందని ఆమె గ్రహించింది. ఆమె ఒక సంపూర్ణమైన వ్యక్తిగా తన ప్రయాణాన్ని కొనసాగించింది.